వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికంటే ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. Happy Republic Day. ప్రస్తుతం ఈరోజు జనవరి 26 తేదీకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, అలాగే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకు ఏమైనా భారీగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయా, లేక మనకు రానున్నటువంటి మరొక 3-4 రోజుల పాటు ఇదే విధంగా చలి ప్రభావం అనేది కొనసాగే అవకాశాలు ఉన్నాయా, బంగాళాఖాతంలో ఏదైనా అల్పపీడనం అనేది మనకు ఏర్పడబోతుందా అనే అంశాలు వివరాల గురించి మనం డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఎప్పటికప్పుడు మేము వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ ఇచ్చిన వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అనేది వచ్చి అందడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం జనవరి 26 అంటే ఈరోజు ఆదివారం రోజుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, అలాగే జనవరి 27, 28, 29, 30, 31 అంటే 5 రోజుల పాటు ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి అనే అంశాలు వివరాల గురించి డీటెయిల్గా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే మనకు బంగాళాఖాతంలో శ్రీలంక దగ్గర ఒక ఉపరితల ఆవర్తనం అంటే తేలికపాటిగా ఉండేటటువంటి ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఉండబోతుంది. అది ఎలా ఉండబోతుంది, దాని ప్రభావంతో మనకు వర్షాలు అనేవి జనవరి 30, 31, ఫిబ్రవరి 1, 2 తేదీల్లో మనకు ఏ ఏ ప్రాంతాలపై రాష్ట్రాల్లోని జిల్లాలపై ఉంటుంది, ఇటు ఆంధ్ర ఇటు తెలంగాణపై అనేది నేను ఈ వీడియోలో డీటెయిల్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఒకసారి మనకు ఈ ఇమేజ్లో చూస్తే జనవరి 26వ తేదీకి ఈ రోజుకి వాతావరణ పరిస్థితి ఎలా ఉందనేది మనం ఇక్కడ ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో గమనిస్తే జనవరి 26వ తేదీ పరిస్థితి అనేది చూస్తే ఈ మోడల్లో నేను సర్క్యులేట్ చేసి చూపిస్తున్నటువంటి ప్రాంతాలు ఒకసారి మనం క్లియర్గా చూస్తూ అనాలిసిస్ చేసుకుందాం. ఇక్కడ మనకు చూస్తే బ్లాక్ కలర్ లైన్ తోటి నేను రౌండ్ అప్ వీల్ మార్క్ అనేది చేసి వేసినటువంటి ప్రాంతం ఉంది. హై ప్రెషర్ బెల్ట్ అంటే అధిక పీడనం ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం దగ్గర నేను సర్క్యులేషన్ చేశాను. అలాగే మనకు ఇక్కడ కింద చూస్తే రెడ్ కలర్ లైన్ తోటి యారో మార్క్స్ అనేది రెండు వేసినాను. 29వ తేదీ, 30వ తేదీ, జనవరి 29, 29, 30వ తేదీకి వాతావరణ పరిస్థితి ఎలా ఉంటుందని ఆ మార్కులో చూపిస్తున్నాను. దాని గురించి నేను ఇంకో మోడల్ చూపిస్తూ మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అలాగే కింద భాగం చూస్తే మన భారతదేశానికి దిగువ భాగం అంటే శ్రీలంకకి దిగువ భాగం హిందూ మహాసముద్రం దగ్గర రెడ్ కలర్ లైన్తో ఒక యారో మార్క్ అనేది మార్క్ చేసి పెట్టినాను. అంటే అక్కడ మనకు లానీనా యొక్క సర్క్యులేషన్ అనేది కొనసాగుతుంది. లానీనా అంటే మనకు వర్షాలు పడేటువంటి సర్క్యులేషన్, వర్షాలు గాలులకు సంబంధించినటువంటి ట్రాక్ అనేది అనమాట. అంటే పూర్తిగా వర్షాలన్నీ ఇప్పుడు మనకు ఈ జనవరి నెల అంతటా మనకు శ్రీలంక దిగువ భాగం దగ్గర సర్క్యులేట్ అవుతున్నాయి. లానీనా యొక్క ఇంపాక్ట్ అనేది పూర్తిగా అక్కడ ఉంది. పైన నుంచి మనకు బ్లాక్ కలర్ లైన్తో మార్క్ చేసిన ప్రాంతం అంటే ఎల్నీలో యొక్క ఇది ట్రాక్ అన్నమాట. అది ఎల్నీలో అంటే మనకి ఏంటంటే రాబోయేటువంటి రోజులంతా మనకు ఉష్ణోగ్రతలు పెరగడం, వాతావరణం అనేది వేడెక్కడం, కరువు ప్రాంతాలుగా మారడం, అంటే మనకు వర్షాలన్నీ తగ్గి మనకు ఎండల తీవ్రత పెరుగుతూ రావడం, ఇలాంటి పరిస్థితులు అనేవి ఏర్పడబోతున్నాయి అన్నమాట. అంటే లానీనా అనేది మనకు క్రమంగా భారతదేశంలోకి ఎంటర్ అవ్వబోతుందని ఈ మోడల్లో మనకు చూపిస్తున్నాను. ఇక మనకు ఈ ఇమేజ్ చూసిన దాని ప్రకారంగా మనకు లానీనా ఎల్నీలో ఇంపాక్ట్ అనేది భారతదేశంలో ఎలా ఉందనేది ఇంకో ఇమేజ్లో ఇంకో మోడల్లో మనం చూసి తెలుసుకుందాం. ఇంకో ఇమేజ్లో ఈ ఇమేజ్లో గమనిస్తే లానీనా యొక్క ట్రాక్ అనేది నేను చూపిస్తున్నాను. దిగువ భాగం దగ్గర చూస్తే మీరు భారతదేశం దిగువ భాగం శ్రీలంక దగ్గర మనకు బాగా రెడ్ కలర్ తోటి అలాగే నీలం రంగులో కనిపిస్తున్నటువంటి మేఘాలన్నీ మనకు భారీగా వర్షాలు పడేటువంటి మేఘాలు ఉన్నటువంటి ప్రాంతం ఇక్కడ మీకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ మనకు లానినా యొక్క ట్రాకింగ్ సర్క్యులేషన్ అనేది భారతదేశానికి దిగువ భాగమైనటువంటి ఈక్వేటర్ ఆఫ్ భూమధ్య యొక్క దిగువ భాగమైనటువంటి హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రంలో కొనసాగుతున్నట్టుగా ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. పైనంతా మనకు భారతదేశంలో పొడి వాతావరణంతో వాతావరణ పరిస్థితి ఉన్నట్టుగా మనకు ఈ మోడల్లో, ఇమేజ్లో మనకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ మనకు రానున్నటువంటి జనవరి 29వ తేదీకి పరిస్థితి ఎలా మారబోతుంది, అల్పపీడనం అనేది ఎలా ఏర్పడుతుంది అనేది ఇప్పుడు మనం ఈ ఇమేజ్లో చూసి తెలుసుకుందాం. ఈ ఇమేజ్లో గమనించి మీరు కనుక చూసినట్లయితే జనవరి 29వ తేదీ వరకు పరిస్థితి ఎలా ఉంటుంది అనేది చూస్తే ఇక్కడ మనకు శ్రీలంకకి తూర్పు దిశలోని మనకు ఆగ్నేయ దిశగా నైరుతి భాగం దగ్గర అంటే హిందూ మహాసముద్రం ఇటు బంగాళాఖాతానికి మధ్యలో ప్రాంతం ఒక పార్ట్ దగ్గర మనకు భూమధ్య రేఖ యొక్క లైన్కి దిగువ భాగం దగ్గర ఇక్కడ మనకు ఒక లో ప్రెజర్ లాంటి సిస్టమ్ అంటే తేలికపాటి ఒక ఉపరితల ఆవర్తనం యొక్క సర్క్యులేషన్ అనేది ఏర్పడుతుంది. ఇక్కడ రెడ్ కలర్ లైన్ తోటి మార్క్ చేసినటువంటి ఈ ప్రాంతంలో మనకు ఆ సిస్టమ్ అనేది ఇంక్రీజ్ అవ్వడం అంటే మొదలవడం జరుగుతుంది. అంటే 28వ తేదీ నుంచి మనకు 29వ తేదీకి ఇది ఏర్పడడం అనేది జరుగుతున్నట్టుగా ఇక్కడ మోడల్ చూపించాను. అలాగే పైన చూస్తే బ్లాక్ కలర్ లైన్ తోటి ఒక లైన్ అనేది మార్క్ చేశాను. అంటే ఆ బ్లాక్ కలర్ లైన్ అంటే పొడిగాలుల యొక్క డైరెక్షన్, అంటే పూర్తిగా మనకు డ్రైగా వెదర్ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితి. అంటే ఎర్లీ మార్నింగ్ నుంచి మనకు వాతావరణం అంతా పొడిగా ఉంటూ బాగా ఎండ మనది నమోదవ్వడం, తీవ్రంగా మనకు ఉష్ణోగ్రతలు పెరగడం, సాయంకాలం రాత్రి సమయంలో తీవ్రంగా మనకు చలి ప్రభావం అనేది పెరుగుతూ రావడం అనేది గత జనవరిలోని మనకు 18వ తేదీ నుంచి 17వ తేదీ నుంచి మనకు సంక్రాంతి తర్వాత నుంచి ఉష్ణోగ్రతలు ఇలాంటివి మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో నమోదవుతూ రావడం, పొగమంచుతోటి కూడా వాతావరణ పరిస్థితులు అనేవి ఉండడం అంటే ఇలాంటి పరిస్థితులు మనం చూసాము. ఇప్పుడు జనవరి 29వ తేదీ ఈ సిస్టమ్ అనేది ఏర్పడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు అనేవి మారబోతాయి. అంటే మనకు ఈ యొక్క తూర్పు గాలి యొక్క డైరెక్షన్ని మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా ఈ యొక్క అల్పపీడనం యొక్క సర్క్యులేషన్ అంటే ఈ ఉపరితల ఆవర్తనం అనేది మనకు పుష్ చేస్తుంది. పుష్ చేయడం వల్ల ఇలా ముందుకు నెట్టడం వల్ల మనకు ఈ సిస్టమ్ అనేది అలా వాతావరణ పరిస్థితి మారుతుంది. ఇప్పుడు ఎలా మారుతుంది, ఎలాంటి వర్షాలు అనేవి మనకు ఉంటాయి, అలాగే మనకు చలి అనేది ఏమాత్రం తగ్గుముఖం పడుతుంది, ఈ చలి యొక్క తీవ్రత అనేది ఎలాంటి పరిస్థితుల్లో మనకు తగ్గుముఖం పట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనేది మనం చూద్దాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో గమనిస్తే జనవరి 30, 31వ తేదీకి పరిస్థితి ఎలా ఉంటుందని చూస్తే ఇక్కడ రెండు రెడ్ కలర్ లైన్స్ తోటి మార్కులు వేసి ఈ ఇమేజ్లో చూపిస్తున్నాను. అలాగే రెండు బ్లాక్ కలర్ లైన్స్ మార్కులు వేసి చూపిస్తున్నాను. అంటే ఆ సిస్టమ్ అనేది 24 అవర్స్లో మనకు డెవలప్ అవ్వడం అంటే జనవరి 28 నుంచి 29 తేదీలకి 30 తేదీల దాకా అది ఒక సిస్టమ్ లాగా మారి మూవ్ అప్ అవుతూ ముందుకు రావడం, ఆ తర్వాత మనకు తూర్పు గాలి యొక్క సర్క్యులేషన్ మొత్తాన్ని మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల వైపుగా తోయడం అనేది జరుగుతుంది. అంటే మనకు మొత్తం ఈ సిస్టమ్ అనేది తూర్పు గాలి యొక్క ప్రభావం అంటే బలహీనమైపోతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా మనకు పుషింగ్ అవుతూ రావడం, మధ్య భాగాల వైపుగా విదర్భ ప్రాంతాల మీదుగా అంటే రాయలసీమ, తెలంగాణలోని మధ్య భాగాలు, కర్ణాటక, మహారాష్ట్ర సరిహద్దు భాగాలకు అంటే ఇటు ఆంధ్ర తెలంగాణ మధ్య సరిహద్దు భాగాల మీద నుంచి ఈ సర్క్యులేషన్ అనేది మూవ్ అప్ అవడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ బ్లాక్ కలర్ లైన్తో పొడిగాలులు, అలాగే రెడ్ కలర్ లైన్తో ఉన్నటువంటి మాయిశ్చర్ తేమగాలు మధ్య రెండింటి మధ్యలో నుంచి మనకు ఈ క్లషింగ్ అనేది జరుగుతూ వస్తుంటుంది. ఇట్లా క్లషింగ్ అనేది ఏర్పడినప్పుడు ఈ వర్షాలు కూడా మనకు ఈ భాగాల్లో ఉంటాయి. అంటే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మహారాష్ట్ర సరిహద్దు భాగాల మధ్యలో మనకు ఈ వర్షాలు అంటే కర్నూలు, నంద్యాల, అలాగే మనకు తెలంగాణలోని మనకు రామగుండం, అలాగే మనకు మహబూబ్ నగరు, అలాగే కర్నూలు, ఆదిలాబాద్, ఆసిఫాబాదు, ఛత్తీస్గఢ్కి సరిహద్దు భాగాలు, ఒడిశాకి సరిహద్దు భాగాలు, ఈ ప్రాంతాల దగ్గర మనకి వర్షాలు ఉంటాయి. అంటే మొత్తం ఈ రాష్ట్రాల యొక్క సరిహద్దు భాగాల మధ్యలో, విదర్భ ప్రాంతాల మధ్యలో, పశ్చిమ భాగాల ప్రాంతాల్లో ఎక్కువగా ఈ వర్షాలు పడేందుకు ఆస్కారం అవకాశాలు అనేవి మనకు ఫిబ్రవరి 1, 2 తేదీలు ఉన్నటువంటి అవకాశాలు ఉన్నట్టుగా ఈ మోడల్లో ఇమేజ్లో మనకు కనిపిస్తుంది. ఇక మనకు ఉష్ణోగ్రతలు అంటే ఈరోజు జనవరి 26వ తేదీ ఈ రోజు నుంచి జనవరి 29 దాకా చలి ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది, ఎప్పటి నుంచి మనకు చలి అనేది తగ్గబోతుంది, చాలా ఇంపార్టెంట్ విషయం. గత కొద్ది రోజుల నుంచి మనకు తీవ్రమైన ఉష్ణోగ్రతలు నమోదవుతూ రాత్రి సమయాల్లో చలి ప్రభావం పెరగడం, చాలా చోట్ల మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రోజు నాటికి మనకు పొగమంచు యొక్క ప్రభావం పడడం, పొగమంచు అనేది తీవ్రంగా ఉండడం, అలాంటి పరిస్థితులు మనం చూస్తూ వచ్చాం. ప్రస్తుతం రాబోయేటువంటి రోజుల్లో అంటే మరో 3 రోజుల్లో మనకు ఈ యొక్క చలి ప్రభావాన్ని తగ్గుముఖం పట్టబోతుంది. మనకి ఎక్కడెక్కడ చలి తగ్గుతుంది అనేది మనం ఇప్పుడు డీటెయిల్గా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో ఈ చార్ట్లో గమనిస్తే ఉష్ణోగ్రత జనవరి 26, 27, 28 తేదీకి ఎలాంటి ఉష్ణోగ్రతలు ఉంటాయి అనేది చూస్తే మనకు చలి ప్రభావం అనేది ఎలా ఉంటుంది, అలాగే మనకు చలి యొక్క తీవ్రత ఎలా ఉంటుందని చూస్తే ఈ చార్ట్లో మనం గమనిస్తే మనకు ఈ యొక్క ఇమేజ్లో మనకు గమనించి కనుక చూస్తే ఈ రోజు రాత్రి నుంచి మనకు చలి ప్రభావం అనేది ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలపై కూడా ఉంటున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు మనకు నెల్లూరు జిల్లా దగ్గర నుంచి మనకు విశాఖపట్నం, విజయనగరం దాకా కూడా చలి తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటుంది. ముఖ్యంగా మనకు తెలంగాణలోని మనకు మధ్య భాగాలైనటువంటి రంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మనకు మహబూబ్ నగర్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్ ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే చలి తీవ్రత చాలా అధికంగా ఉంటుంది. సుమారు మనకి ఇక్కడ ఉష్ణోగ్రతలు అనేవి వాళ్ళ రాత్రి నుంచి రేపు తెల్లవారుజామున అంటే మనకు రాత్రి సమయాల్లో ఇక్కడ ఉష్ణోగ్రతలు అనేవి 10 డిగ్రీల నుంచి 8 డిగ్రీలకు పడిపోవడం అనేది జరుగుతున్నట్టుగా ఈ ఇమేజ్లో ఈ చార్ట్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇటు తెలంగాణలో కనిపిస్తుంది, ఆంధ్రప్రదేశ్లోని మనకు ఇంటీరియర్ ప్లేసెస్ రాయలసీమ ప్రాంతాల్లో మొత్తం కనిపిస్తుంది. ఎక్కువగా ఉత్తరాంధ్రలో కూడా చలి ప్రభావం అనేది ఉంటుంది. అంటే దక్షిణ భాగాల కంటే ఉత్తరాంధ్ర భాగాల్లో ఎక్కువగా ఉంటున్నట్టుగా ఈ ఇమేజ్లో మనకు ఈ చార్ట్లో కనిపిస్తుంది. అంటే 26, 27, 28 అంటే 3 రోజుల పాటు కూడా మనకు ఉదయం పూట పొడి వాతావరణం ఉండడం, బాగా ఎండ తీవ్రత పెరుగుతూ ఉండడం, రాత్రి సమయంలో వచ్చేసరికి చలి ప్రభావం అనేది పెరుగుతూ రావడం అనేది జరుగుతుంది. ఇక జనవరి 29వ తేదీ నాటికి మనకు పరిస్థితి ఎలా ఉంటుంది, చలి ప్రభావం ఎలా తగ్గుతుంది అనేది చూద్దాం. జనవరి 29వ తేదీ చూస్తే ఈ చార్ట్లో మనకు చలి ప్రభావం తగ్గుముఖం పడుతున్నట్టుగా ఈ చార్ట్లో మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే మనకు మధ్య భారత ఆంధ్ర ప్రాంతాలైనటువంటి అమరావతి, విజయవాడ, నందిగామ, ఏలూరు, తాడేపల్లిగూడెం, చీరాల, బాపట్ల, కృష్ణ, మచిలీపట్నం, అలాగే నిజాంపట్నము, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోని తీర ప్రాంతాల దగ్గర నుంచి మనకు చలి ప్రభావం తగ్గుముఖం పట్టడం. అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ యొక్క అల్పపీడనం యొక్క సర్క్యులేషన్ నుండి తూర్పు గాలుల యొక్క ఇంపాక్ట్ ఎఫెక్ట్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాలపైకి పడడం అనేది జరగడంతో మనకి ఈ యొక్క వర్షాలు అనేవి అది ఈ యొక్క తూర్పు గాల ప్రభావం చలి ప్రభావం అనేది మెల్లగా మందగించడం తగ్గడం అనేది ఆరంభమైనట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే ఎల్లో మార్క్ కనిపిస్తున్నటువంటి ప్రాంతం నేను ఇక్కడ మార్క్ చేసి చూపిస్తున్న ప్రాంతం అంతా మనకు చలి ప్రభావం తగ్గుతూ వస్తున్న ప్రాంతం. మిగతా మనకు పచ్చ రంగులో కనిపిస్తున్న ప్రాంతాలు, అలాగే కాస్త మనకు లైట్గా వైట్ కలర్ కనిపిస్తున్న ప్రాంతాలు అంటే చలి తీవ్రత పెరిగి ఉన్నటువంటి ప్రాంతాలు. మొత్తం మీద చూసుకుంటే మధ్య భాగాల నుంచి మనకు చలి ప్రభావం అనేది జనవరి 9 నుంచి తగ్గుముఖం పడుతూ రావడం అనేది జరుగుతున్నట్టుగా మనకు ఈ ఇమేజ్లో ఈ చార్ట్లో కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ మనకు వచ్చేసి చూసుకుంటే రెయిన్ అకామినేషన్ ప్రొడక్షన్ అంటే వర్షపాత సూచన ఎలా ఉంటుంది జనవరి 30, 31 తేదీల నుంచి మనకు చూస్తే ఇక్కడ ఈ యొక్క వర్షపాత సూచన ఇమేజ్లో చూస్తే జనవరి 30, 31 తేదీకి అనేది చూసుకున్నట్లయితే మనకు దక్షిణ భాగాలైనటువంటి నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, కడప జిల్లాల్లోని దగ్గర భాగాలు అంటే నెల్లూరు జిల్లా, తిరుపతి, చిత్తూరులకి దగ్గరగా ఉండే భాగాలు, రాయలసీమలోని మనకు కడపలోని భాగాలు, అన్నమయ్య, రాజంపేటలోని భాగాలు, అలాగే తమిళనాడు దగ్గర ఉన్న భాగాల దగ్గర బాగా ఆకాశం మేఘావృతంగా ఉండడం అనేది జరుగుతున్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. అంటే రెయిన్ అకామినేషన్ అనేది లేదు, అంతగా వర్షాలు పడేటువంటి అవకాశాలు లేవు. ఈ చలి ప్రభావాన్ని తగ్గుముఖం పట్టడం అనేది మనకు జనవరి 29వ తేదీ నుంచి మనకు ఫిబ్రవరి 1, 2వ తేదీలా కనిపిస్తున్నట్టుగా ఈ మోడల్లో ఈ చార్ట్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే రెయిన్ ప్రెడిక్షన్ ఇమేజ్లో చూసినట్లయితే మనకు వర్షపాత సూచన అంతగా లేదు. ఇక్కడ మనకు వర్షాలు పడేటువంటి అవకాశాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అల్పపీడనం, ఈ ఈశాన్య ఋతుపవనాల తూర్పుగాల ప్రభావంతో లేనట్టుగా మనకు చాలా క్లియర్ కట్గా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే రానున్నటువంటి 3 రోజుల పాటు కూడా మనకు చలి అనేది తగ్గుముఖం పట్టడం లేదు. రాత్రి సాయంకాలం సమయం చలి ప్రభావం అనేది అధికంగా ఉండబోతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు ఎర్లీ మార్నింగ్ ట్రావెలింగ్స్ అనేవి చేసేటటువంటి వాళ్ళు చాలా కేర్గా అప్రమత్తంగానే ఉండాల్సిన అవసరం అనేది మనకు ఇంకొక ఈ నెల చివరి రోజుల దాకా అంటే జనవరి 30వ తేదీ దాకా ఉండాల్సినటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి స్పష్టంగా. ఫిబ్రవరి 1, 2వ తేదీ నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో చలి అనేది క్రమంగా పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. ఆ తర్వాత నుంచి మనకు చలి ప్రభావం ఎలా ఉండబోతుంది, ఈ అకాల వర్షాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి అనే అంశాలు వివరాల గురించి డీటెయిల్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అది మీకు రానున్న రోజు ఇస్తాను. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే Nellore weather man అని నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ నేను పోస్ట్ చేసేటప్పుడు వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వచ్చి అందడం జరుగుతుంది. Thanks for watching. Me Nellore weather man.